అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే టీడీపీలో తీవ్ర విషాదం, సీనియర్ MLA కన్నుమూత అంటూ ఇప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక టీడీపీ మాజీ ఎంపీ కెంబూరి రామ్మోహన్ రావు కన్నుమూశారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో విశాఖలోనే ప్రైవేటు ఆసుపత్రిలో కెంబూరి చికిత్స పొందుతున్నారు. అయితే గురువారం అంటే ఈరోజు ఉదయం పరిస్థితి విషమించడంతో తుది శ్వాస విడిచారు. ఇక బొబ్బిలి ఎంపీ శాసనసభ్యునిగా కెంబూరి పనిచేశారు. ఇక శ్రీకాకుళం జిల్లా రేగిడి ఆమదాల వలస మండలంలోని పుర్లి గ్రామంలో 1949 అక్టోబర్ 12వ తారీఖున కెంబూరి జన్మించారు. ఆయనకు భార్య, ఇద్దరు కుమార్తెలైతే ఉన్నారు. ఇక 1985 సంవత్సరంలో తెలుగుదేశం పార్టీ నుంచి చీపురుపల్లి అసెంబ్లీ నియోజకవర్గం శాసనసభ్యునిగా గెలుపొందారు. 1985 నుంచి 1989 వరకు టీడీపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆపై 1989లో 9వ లోక్సభ సాధారణ ఎన్నికల్లో టీడీపీ బొబ్బిలి పార్లమెంటు నియోజకవర్గం నుంచి ఎంపీగా గెలుపొందారు. పేద వర్గాల అభివృద్ధి కోసం కెంబూరి అహర్నిశలు శ్రమించారు. ఇక కెంబూరి రామ్మోహన్ రావు మృతి పట్ల టీడీపీ నేతలు, కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేశారు. ఇక మాజీ ఎంపీకి తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.